రైట్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. మావోయిస్ట్ పార్టీకి భారీ ఎదురుదెబ్బ తగిలింది. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ స్పెషల్ జోనల్ కమిటీ అధికార ప్రతినిధి ఆనంద్ అలియాస్ వికాస్ తన సహచరులతో కలిసి పోలీసుల ఎదుట లొంగిపోయారు. 5 రాష్ట్రాల్లో కోటి రివార్డున్న ఆనంద్ మరో 10 మంది మావోయిస్టులతో కలిసి మహారాష్ట్రలోని గోండియా జిల్లా దారిక్ష పోలీస్ స్టేషన్లో లొంగిపోయినట్లు అధికారులు వెల్లడించారు. జనవరి 1న లొంగిపోతామని లేఖ విడుదల చేసిన 24 గంటలు గడవక ముందే ఆయన ఈ నిర్ణయం తీసుకోవడం ప్రాధాన్యం సంతరించుకుంది.
थोड़ा।
లొంగిపోయే ముందు ఆనంద్ ఒక లేఖతో పాటు వరుస ఆడియో సందేశాలను విడుదల చేశారు. మారుతున్న పరిస్థితుల దృష్ట్యా పార్టీ సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా నిలిపివేసి ప్రధాన స్రవంతిలోకి వచ్చి ప్రజల మధ్య పనిచేయాలని నిర్ణయించినట్లు ఆయన తెలిపారు. ఇది లొంగిపోవటం కాదు, విప్లవానికి ద్రోహం చేయటం అంతకన్నా కాదు, ప్రజల సమస్యలను మరో రూపంలో ముందుకు తీసుకెళ్తాం అని ఆయన స్పష్టం చేశారు.
थोड़ा।
ఇక సాయుధ పోరాటాన్ని కొనసాగించడానికి ప్రస్తుతం పరిస్థితులు అనుకూలంగా లేవు. మనం ఇప్పటికే ఎందరో సహచరులను కోల్పోయాం. ఇంకా ఎవరిని కోల్పోవాలని అనుకోవటం లేదు. అందుకే మీరు ఎక్కడున్నా సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా నిలిపివేయాలి. ముందుగా మనం అందరం బతికి ఉండటం ముఖ్యం. ప్రతి ఒక్కరూ ఒంటరిగా లొంగిపోవద్దు, మనమంతా కలిసి లొంగిపోదాం అని తన ఆడియో సందేశంలో సహచరులకు పిలుపునిచ్చారు. ఈ ఘటన ఎంఎంసీ జోనల్ మావోయిస్టు ఉద్యమాన్ని బలహీనపరిచినట్లేనని విశ్లేషకులు భావిస్తున్నారు.
थोड़ा।
5,000।